హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఆగస్ట్ నెల నుండి ప్రారంభించబోయే అంటే ఆగస్ట్ ఒకటో తేదీ నుండి మూడో ఉచిత సిలిండర్కి సంబంధించి ప్రారంభిస్తారు కదా, దానికి సంబంధించి మనం ముందే డబ్బులు కట్టనవసరం లేదు. మనకు కొత్త విధానాన్ని తీసుకువచ్చారు. ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని జిల్లాల్లో ప్రారంభించారు. అసలు డబ్బులు చెల్లించకుండా ఎలా బుక్ చేసుకోవాలి, మరి ఉచిత సిలిండర్ డబ్బులు పడతాయా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మనం నార్మల్గా ఎలా బుక్ చేసుకుంటాం? మామూలుగా ఐవీఆర్ఎస్లో బుక్ చేసుకుంటాం. ఇండియన్ గ్యాసు, భారత్ గ్యాసు అని ఉండడం జరుగుతుంది. ఆ యాప్లో బుక్ చేసుకుంటాం. లేదా మనం గ్యాస్ పుస్తకం వెనకాల డైల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి ఫోన్ చేయగానే ఆల్రెడీ మన మొబైల్ నెంబరు అందులో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే మీకు గ్యాస్ సిలిండర్ బుక్ చెయ్యాలా, సబ్సిడీ వదిలేసుకుంటున్నారా అడుగుతూ ఉంటుంది. ఒకటి నొక్కండి, రెండు నొక్కండి అని ఉంటుంది. కొన్ని నెంబర్స్ అయితే మనం మిస్డ్ కాల్ ఇస్తే చాలు డైరెక్ట్గా బుక్ అయిపోతాయి. సో ఈ విధంగా బుక్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే మనకు గ్యాస్ సిలిండర్ వచ్చాక డబ్బులు కట్టేశాక మనకు నెలకు రెండు నెలలకు డబ్బులు వేస్తుంది. సో చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడడం లేదని ప్రభుత్వానికి కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది. సో కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడడం లేదు. అందుకని ప్రభుత్వం గుంటూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా అంటే కృష్ణా జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద నాదెండ్ల మనోహర్ గారు కొన్ని గ్యాస్ ఏజెన్సీలను ఏర్పాటు చేసుకొని వాటి ద్వారా ప్రభుత్వం ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. అదేంటంటే మనం ఎప్పుడైతే కాల్ చేసి గ్యాస్ బుక్ చేస్తామో ఆ గ్యాస్ బుక్ చేయగానే మనకు సంబంధించిన ఏవైతే ఇండియన్ ఆయిల్ యాప్లో కానీ లేకపోతే ఏదైతే సిలిండర్ తీసుకుంటున్నామో ఆ యాప్లో మనకు డబ్బులు అనేవి క్రెడిట్ చేయడం జరుగుతుంది. యాప్లో మాత్రమే, అవి మనం ఫిజికల్గా తీసుకోకూడదు. ఈ డబ్బులు ఎవరికి చెల్లించాలంటే మనకు గ్యాస్ సిలిండర్ ఎప్పుడైతే డెలివరీ చేస్తారో ఆ గ్యాస్ డెలివరీ ఏజెన్సీకి ఎవరైతే గ్యాస్ డెలివరీ చేసే వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఫోన్పేకి ఏదైతే యాప్ ఉందో అది ఫోన్పే కాదు, వాళ్ళ ఫోన్లో ఉంటుంది. మనం ఎలా అయితే ఫోన్పేలో స్కాన్ చేసి పే చేస్తామో అలాగే ఈ గ్యాస్ కంపెనీ ఏజెన్సీ వాళ్ళకి స్కానర్ ద్వారా పే చేస్తే ఆ వ్యాలెట్లో ఉన్న అంటే ఈ యాప్లో ఉన్న డబ్బులు వాళ్ళకు వెళ్ళిపోతాయి. దీని ద్వారా మనకు మూడు సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఆల్రెడీ గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో ప్రారంభించారు. ఈ రెండు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద చేస్తున్నారు. ఒకవేళ ఇది సక్సెస్ అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని తీసుకురావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే చాలామందికి డబ్బులు రావడం లేదని ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇక నుంచి మనకు మూడు సిలిండర్లకు సంబంధించి ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి ప్రభుత్వం మనకు డిజిటల్ వ్యాలెట్లో వేయడం జరుగుతుంది. ఆగస్టు ఒకటి నుండి మనకు మూడవ సిలిండర్కి సంబంధించి ప్రారంభిస్తారు కాబట్టి అప్పటి నుండి బుకింగ్లు మారే అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుంది. షేర్ చేయండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.